ప్రభునామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవాది దేవుని యొక్క ఉచితమైన కృప చొప్పున నేటి దినకాలం వరకు దేవుడు మనల్ని అందరినీ సజీవులకు నిలిపి ఆయన ఇచ్చిన శ్రేష్టమైన సమయంలో ఈ రీతిగా ఆయన పాదముల చెంత చేరి దేవాది దేవుని యొక్క అమూల్యమైన మాటలను ధ్యానించుటకు, ఆయన నామాన్ని ఘనపరచుటకు దేవుడు ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. ప్రియమైన వాళ్ళారా, ఎంతో ఆసక్తితో మీరు వాక్యాన్ని వీక్షిస్తున్నారని మేము నమ్ముచున్నాము. మా నమ్మకం చొప్పున మీరందరూ వాక్యంలో బలపడుతున్న విధానానికి దేవునికి కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ మిమ్మల్ని మీ కుటుంబాల్ని నా దేవుడు నిండారులుగా దీవించునుగాక. ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి అనేక మంది స్త్రీలను గురించి మనం ధ్యానిస్తూ వస్తున్నాం కదండి. ఎక్కడెక్కడో వారి పేర్లు కొంచెంగానే ఉంటాయి కానీ వారి క్రియలు కానీ, వారి యొక్క చేసిన పనులు కానీ, ప్రార్థనలు కానీ ఏవి కూడా ఉండవు. ఫలానా వ్యక్తికి పుట్టిన స్త్రీలు, ఫలానా వ్యక్తి యొక్క భార్య, ఫలాని యొక్క తల్లి అని పేర్లు మాత్రమే ఉంటాయే కానీ వారి చర్యలు కానీ, వారి పని విధానం కానీ, వారి యొక్క ప్రార్థనా జీవితం కానీ ఏవి కూడా పరిశుద్ధ లేఖనాలలో తెలియ ఉండవు. కొంతమంది తెలిసి ఉంటాయి కానీ, రాయబడి ఉంటాయి కానీ, మరి కొంతమంది ఏమి ఉండవు. అలా చాలా మంది స్త్రీలను పాత నిబంధన గ్రంథంలోనైతేనేమి, క్రొత్త నిబంధన గ్రంథంలోనైతేనేమి వారిని అందరినీ మనం ధ్యానం చేసుకుంటూ వారి యొక్క మంచి గుణాలు మనం స్వీకరించుకుంటూ వారి యొక్క ప్రార్థనా జీవితం ఎలా ఉంది, వారు ఎలా కుటుంబాలను కట్టుకున్నారు, అవి కొన్ని మనం నేర్చుకున్నాం. స్త్రీలుగా మనం ఇలా ఉండాలి అని మనం తెలుసుకుందాం. మరికొంతమంది చెడ్డ స్త్రీలు ఉన్నారు, వారిని గురించి కూడా మనం ధ్యానం చేస్తున్నాం. అంటే స్త్రీలమైన మనము ఇలా ఉండకూడదు, దేవునికి ఇలా ఉంటే నచ్చుతుంది, ఇలా ఉంటే నచ్చదు, కాబట్టి మనం ఇలా ఉండకోకుండా దేవునికి ఇష్టకరంగా జీవించాలి అనే కొన్ని పాఠాలు మనం నేర్చుకున్నాం. నేటి దినకాలంలో కూడా ఒక చక్కటి యవన ప్రాయంలో ఉన్న స్త్రీని మీకు నేను పరిచయం చేస్తున్నాను. ఎందుకంటేనా ఎంతో మంది స్త్రీలు ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నారు. అంత మాత్రమే కాకుండా ఆ వాక్యం ద్వారా వారి కుటుంబంలో ఉన్న బిడ్డలను వాక్యంలో సరిచేస్తున్నారని మేము నమ్ముతున్నాం. కాబట్టి ఈ యవ్వన స్త్రీ తన కుటుంబానికి ఎంత మంచి పేరు తీసుకొచ్చిందో. నేటి యవన కాలంలో ఉన్న బిడ్డలు అందరూ తప్పు దావలో నడుస్తున్నారని నేను చెప్పను. కొంతమంది తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని చూస్తూ కూడా వారి త్రోవలైతేమి, వారి మార్గాలేమి, వారి నడకైతేనే విధి విధానాలన్నీ వేరుగా, కుటుంబానికి వేరుగా ఉంటాయి. అలాంటి వారు ఈ వాక్యం విన్నప్పుడు, ఈ స్త్రీ గురించి తెలుసుకున్నప్పుడు మేము కూడా మా కుటుంబానికి మంచి పేరు తీసుకురావాలి. ఎలా తీసుకురావాలి? మొదటిగా దేవుని సహాయాన్ని అడగాలి. తర్వాత చక్కగా చదువుకొని ఉన్నతమైన భవిష్యత్తులోనికి ప్రవేశించి ఒక మంచి స్థితిలోకి నిలబడినప్పుడు ఎప్పుడు కూడా దైవజనులు గారైతేనేమి, నేను కానేమైతేనేమి ఒక మాట అంటూ ఉంటాం. మా సంఘంలో ఉన్న బిడ్డలకైతేనేమి, మా కుటుంబంలో ఉన్న బిడ్డలకైతేనేమి చెప్తామంటేనా, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి అంటారు. ఒక్కొక్కసారి నా రెండో కుమార్తె అంటుంది, ఇప్పుడు దాకా నా కాళ్ళ మీద కాక నీ కాళ్ళ మీద నిలబడ్డానా అంటుంది తమాషకు. అలా కాదు నిలబడ్డం, భవిష్యత్తులో స్థిరపడాలి. దేవుడు నీకు ఒక మంచి ఉద్యోగం ఇచ్చినాడనుకో, దాంట్లో నువ్వు స్థిరపడి ఇతరులకు నువ్వు సహకారిగా ఉండాలి, సహాయం చేసే వ్యక్తిగా ఉండాలి. అది నిలబడ్డం. మీ కాళ్ళ మీద మీరు నిలవబడి మీ కుటుంబానికైతేనేమి, మీ తల్లిదండ్రులకైతేనేమి, మీ వెనక పుట్టిన తోబుట్టులకైతేమి ఒక చక్కటి చేయూతనిచ్చేవారుగా ఉండాలని మేము చెప్తూ ఉంటాం. ఈ స్త్రీ, ఈ యవన స్త్రీ గురించి నేను ధ్యానం చేస్తున్నప్పుడు మనసుకు చాలా సంతోషకరంగా ఉందండి. ఎందుకుందో ఈనాటి అంశభాగము మీకు తెలియచేస్తాను. కీడు అనుభవించిన కుటుంబంలో జన్మించి బలమైన కార్యములు చేసిన స్త్రీ. కీడు అనుభవించిన కుటుంబంలో జన్మించి బలమైన కార్యములు చేసిన స్త్రీ. ఎవరా స్త్రీ? ఏమా కీడు కలిగింది? అంత శ్రమలో ఉండి కూడా, అంత విచారంలో ఉండి కూడా ఆ కుటుంబంలో జన్మించి తన కుటుంబ సభ్యులకు అంత కీర్తి ఎలా తీసుకురాగలిగిందో ఆ స్త్రీ గురించి మనం తెలుసుకుందామా? మీ పరిశుద్ధ లేఖనాలు తెరిచినట్లయితేనా పరిశుద్ధ గ్రంథం నుండి పాత నిబంధన గ్రంథము దినవృత్తాంతములు మొదటి గ్రంథము 7వ అధ్యాయము 23వ వచనంలో ఉన్న ఆ స్త్రీ గురించి మనం ధ్యానం చేద్దామండి.
తరువాత అతడు తన భార్యను కూడగా
తరువాత తన భార్యను కూడగా అది గర్భము ధరించి ఒక కుమారుని కనెను.
అది గర్భము ధరించి ఒక కుమారుని కనెను. తన ఇంటికి కీడు కలిగినందున ఎఫ్రాయిము అతనికి
తన ఇంటికి కీడు కలిగినందున ఎఫ్రాయిము అతనికి బెరియా అను పేరు పెట్టెను.
బెరియా అను పేరు పెట్టెను.
24వ వచనం అండి. ఆ స్త్రీ గురించి ఇక్కడ ఉంది.
అతని కుమార్తె అయిన
అతని కుమార్తె అయిన షేరా ఉత్తరపు బేల్ హోరేనును దక్షిణపు బేత్ హోరోనును ఉత్తర కట్టించెను.
షేయెరా ఉత్తరపు దక్షిణపు బేత్ హోరోనును ఉజ్నేషేయేరును.
చాలండి. ఇక్కడ మనకు తెలియవలసిన స్త్రీ పేరు ఏం పేరంట? షేరా. ఎక్కడ ఉంది ఈ అమ్మాయి గురించి అంటే ఈ పరిశుద్ధ గ్రంథంలో, ఈ పాత నిబంధన గ్రంథంలో, ఈ దినవృత్తాంతంలో మొదటి గ్రంథం 7వ అధ్యాయము 24వ వచనం చివరి వచనంలో ఈ స్త్రీ గురించి రాయబడింది. ఏం పేరంట ఈ అమ్మాయి పేరు? షేరా. చూడండి, పేరు అంతే ఉంది, మూడే మూడు అక్షరాలు ఉన్నాయి, కానీ బలమైన కార్యాలు జరిగించింది. ఇప్పుడు మనం చదివాం కదా, ఆమె ఎన్ని పట్టణాలు కట్టించిందంట? ఎన్ని పట్టణాలు కట్టించింది? ఈమె 3 పట్టణాలు కట్టించింది. కీడు అన్నారు కదా, ఏం కీడు వచ్చింది? కీడులో ఈమె పట్టణాలు ఎట్లా కట్టిందంటే, మనం 20 వచనం కానుంచి చదువుతున్నట్లయితేనా, ఇప్పుడు చదవద్దులేండి, టూకీగా చెప్పుకుంటూ వెళ్తున్నాను. ఎఫ్రాయిం యొక్క కుమారులను గాదు అని వాళ్ళు వచ్చి చంపేశారండి. మొత్తానికి ఎఫ్రాయిం ఎవరు అంటే యోసేపు యొక్క కుమారుడు కదా. ఎవరు? రెండవ కుమారుడు ఎఫ్రాయిము. ఎఫ్రాయిము అనగా అభివృద్ధి, మనష్షే ఎఫ్రాయిము కదండి. మనష్షే అంటే ఆయన కొంచెం వేరుగా ఇదైపోయినాడు కాబట్టి, బాధలలో ఉన్నాడు కాబట్టి దాన్ని. కానీ ఎఫ్రాయిం పుట్టిన తర్వాత అభివృద్ధి చెందుకుంటూ వచ్చినారు. ఈ ఎఫ్రాయిం యొక్క సంతతిని బిడ్డలందరినీ చంపినప్పుడు ఆ ఎఫ్రాయిం దగ్గరికి వారి వాళ్ళందరూ వచ్చి విచారణ చేస్తూ, అయ్యో ఇలా జరిగిపోయిందే అన్నప్పుడు, బిడ్డలందరినీ కోల్పోయినావు కదా అని ఓదార్చుతూ ఉన్నప్పుడు, తర్వాత దేవుడు వాళ్ళని దర్శించి ఒక కుమారుని కనితే అతని పేరు బెరియా అని పేరు పెట్టినారు. అతని యొక్క కుమార్తె ఈ షేరా. ఈ షేరా తన కుటుంబంలో సంభవించిన దానిని బట్టి సంతోషకరమైన వాతావరణం తన కుటుంబంలో లేదు. ఎందుకంటే ఈ షేరా తన కుటుంబ సభ్యులందరినీ కోల్పోయింది, ఎంతో దుఃఖంలో ఉన్నారు. అంత దుఃఖంలో ఉన్నప్పుడు ఈమె ఒక మంచి నిర్ణయం తీసుకొని తన కుటుంబానికి వచ్చిన కీడునైతేనేమి, ఆపదనైతేనేమి, కష్టంనైతేనేమి వాటినన్నింటినీ తొలగించుకోవడానికి ఈమె 3 పట్టణాలు కట్టిందండి. చదువుదామా ఆమె ఎలా చేసిందో. కానీ అంత దుఃఖమైన పరిస్థితిలో ఉన్నప్పటికీ, అయ్యో నేను ఇంత భయంకరమైన స్థితిలో ఉన్న కుటుంబంలో పుట్టినానే అని తన్ను తాను నిందించుకొనక, దూషించుకొనక, శాపమైన జీవితం కదా నాది అని అనుకోకుండా జ్ఞానముతో దేవుని సహాయాన్ని అర్థిస్తూ 3 పట్టణాలు కట్టిందండి. చూద్దాం ఈమె ఏమేం చేసిందంటే, మొదటిగా పట్టణములు కట్టిన స్త్రీగా ఉంది. పట్టణములు ఎన్ని పట్టణాలు కట్టిందంటే ఈమె 3 పట్టణాలు కట్టి కీడు కలిగిన కుటుంబంలో ధైర్యంతో జ్ఞానంతో 3 పట్టణాలు కట్టిందంట. పట్టణాలు కట్టడం అంటే ఏంటి? నాకైతే ఫస్ట్ అర్థం కాలేదు. 3 పట్టణాలు కట్టడం అంటే ఏంది అని నేను దైవజనులు అడిగితే, ఇప్పుడు ప్రభుత్వం వారు ఒక కాలనీ ఏర్పాటు చేసి ఇండ్లు కడుతున్నారు కదా, జగనన్న కాలనీ అని. అలా ఆమె నివసిస్తున్న ప్రాంతంలో ఆమె ఒక స్త్రీ అయి ఉండి కూడా 3 పట్టణాలు కట్టించింది. చూడండి ఎంత జ్ఞానం ఉండాలి అండి కదా. తన కుటుంబం బాధలో ఉంది, వేదనలో ఉంది, తను కూడా ఆ వేదనలో మునిగిపోకోకుండా, బాధపడుతూ ఒక మూలన కూర్చోకోకుండా, ఇలాగే ఉంటే నా కుటుంబం అభివృద్ధి చెందదే, నా కుటుంబానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఈమె 3 పట్టణాలు కట్టిందంట. యోబు గ్రంథం 8వ అధ్యాయము 7వ వచనంలో మనం చూసినట్లయితేనా ఒక్కసారి చూద్దామండి. పరిశుద్ధ గ్రంథం నుండి పాత నిబంధన గ్రంథము యోబు గ్రంథము ఒక చక్కటి మాట, మన హృదయాలను ఆనందభరితంగా చేసే మాట. మనం ఎప్పుడైనా కృంగిపోయినప్పుడు ఈ మాటను ధ్యానిస్తే బలాన్ని దేవుడు ఇచ్చేవాడుగా ఉన్నాడు. యోబు గ్రంథము 8వ అధ్యాయము 7వ వచనంలో ఈ స్థితి దీని గురించి వ్రాయబడి ఉంది.
అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను,
అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను
తుదను నీవు మహాభివృద్ధి నొందుదువు.
మహాభివృద్ధి పొందుదువు. దేవుడు చెప్తున్నాడు ఏమని? మొదట తక్కువగానే ఉన్నావేమో, లో స్థితిలో ఉన్నావేమో, తగ్గింపు జీవితంతో ఉన్నావేమో, కానీ ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి ఆశ్రయిస్తావో, దేవుని పాదాలు పట్టుకుంటావో, నీ శ్రమలలో నుండి ఇబ్బందులలో నుండి నువ్వు తప్పింపబడాలి అంటే దేవుని పాదాలు నువ్వు నమ్మకంగా పట్టుకున్నప్పుడు, మొదట నీ స్థితి కొద్దిగా ఉన్నప్పుడు ఉంటే ఆ స్థితిని దేవుడు మహాభివృద్ధిగా, అంటే గొప్పవారిగా. ఈ స్త్రీ కూడా, ఈ షేరా కూడా తన స్థితి తెలుసు, బాధలలో ఉంది, వేదనలో ఉంది, సమస్తాన్ని కోల్పోయినారు, అందరినీ కుటుంబ సభ్యులు మొత్తం కోల్పోయి అనాథమైన జీవితాన్ని జీవిస్తున్న ఈ స్త్రీని దేవుని పాదముల చెంతకు వచ్చి మొరపెట్టి ఆయన సన్నిధానంలో వేడుకున్నప్పుడు ఆమె స్థితి కూడా మొదట కొద్దిగానే ఉంది, తర్వాత మహాభివృద్ధి పొందింది. ఎలా అంటే 3 పట్టణాలు కట్టించేంత జ్ఞానాన్ని దేవుడు ఆమెకి ఇచ్చినాడు. మొదటిగా పట్టణాలు కట్టిన స్త్రీగా ఉంది, రెండవదిగా గురి కలిగిన స్త్రీగా ఉంది. ఏమా గురి అంటేనా ఆమె అనుకుంది చనిపోయేలోగా ఏదో ఒకటి సాధించాలి అని కదా. ప్రియమైన వార్లారా, కుటుంబ సభ్యులైన స్త్రీలారా, మనకు కూడా దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఒక మాట మాట్లాడుతున్నాడు. గురి కలిగి నువ్వు జీవిస్తున్నావా? గురి లేని బ్రతుకు గుడ్డి బ్రతుకు అంటారండి. గుడ్డితనం. పోతా గుడ్డోడు ఎట్లంటే అట్లా వెళ్ళిపోతాడు, చూపు లేనివాడు. ఇది సరైన త్రోవ అని వానికి తెలీదు. వాడు వెళ్తున్న త్రోవలో రాళ్ళు ఉంటాయి, ముళ్ళులు ఉంటాయి, కంపలు ఉంటాయి. ఎట్లంటే అట పోయే మార్గం ఏదో తనకు తెలీదు. ఎందుకంటే వాడు గుడ్డివాడు, వానికి త్రోవ చెప్పే వాళ్ళు ఎవరూ లేదు. అదే గుడ్డితనంలో మనం వెళ్ళకూడదండి. ఒక గురి కలగాల. ఏమా గురి? ఈ షేర ఒక గురి కలిగి ఉంది. నేను 3 పట్టణాలు కట్టాలి, నా కుటుంబానికి మంచి పేరు తీసుకురావాలని గురి కలిగి 3 పట్టణాలు కట్టిస్తున్నప్పుడు నీవు నా కుటుంబము కూడా దేవుని సన్నిధానంలో కట్టబడాలనే గురి కలిగి నువ్వు ఉండాలి. ఆ గురి కలిగి ఉండాలంటే ముఖ్యంగా నీకు మోకరించే అనుభవం ఉండాలి, ప్రార్థన చేసే అనుభవం ఉండాలి, దేవునితో మాట్లాడే అనుభవం ఉండాలి, దేవుడు వాక్యాన్ని ధ్యానించే అనుభవం కలిగి ఉండాలి. ఇవన్నీ నువ్వు కలిగి ఉన్నప్పుడు నీ కుటుంబాన్ని సరైన మార్గంలోకి నువ్వు నడిపించే వ్యక్తిగా ఉంటావు. చాలా మంది స్త్రీలకు, ఎందుకంటే మనం స్త్రీల గురించి ధ్యానిస్తున్నాం కాబట్టి స్త్రీలన్నీ హెచ్చరిస్తున్నాను. చాలా మంది స్త్రీలు బద్ధకస్తులే ఉన్నారండి. ఎందుకంటే చూస్తూ ఉంటాము, ఎవరో ఒకరు చెప్తూ ఉంటారు వాళ్ళ యొక్క కుటుంబ పరిస్థితిని. మా ప్రార్థన చేయండి అమ్మా, మా కుటుంబం ఇలా ఉంది, మా బిడ్డలైతే మా కోడలైతే అన్నప్పుడు వాళ్ళ వ్యక్తిగత జీవితాలు చెప్తూ ఉంటారు. 6:30 7 అయినా మా కోడలు లేదండి, కాలు మీద కాలేసుకొని నిండుకు దుప్పటి కప్పుకొని నిద్రపోతూ ఉంటుంది. అబ్బాయి నైట్ డ్యూటీకి వెళ్ళి వస్తాడు, వచ్చేలోగా వాని కోసం కనీసం వేడివేడిగా కొంచెం టిఫిన్ అన్నా చేసి పెట్టే ఆ తలంపులే రావండి మా కోడలికి, నిద్రపోతానే ఉంటుంది. తను లేసే టయానికంతా నేను నా ఇంట్లో పనులన్నీ అయిపో చేసుకుంటాను. ఇలా అనేకమైన మాటలు వింటున్నప్పుడు ఎలా నువ్వు గురి కలిగి జీవిస్తావు? ఫిలిప్పీ గారు అంటున్నారు కదా, వెనుకున్నవి మరచి ముందున్న వాటికే నేను వేగంగా పరిగెత్తున్నాను. పౌలు గారు అంటున్నారు, ముందున్న వాటిని అంటే ముందు ఒకప్పుడు హింసకుడు, దూషకుడు, హానికరుడు, భయంకరంగా బాధించేవాడు, అలాంటి వాడు అవన్నీ వదిలిపెట్టి మర్చిపోయి యేసు కోసం నేను పయనిస్తాను, జీవమైన మరణమైన ఏది రాని దేవుని సేవలో నాకు ఏమైనా ఎదురు కాని నేను ముందుకు సాగిపోతాను అని నిశ్చయం కలిగి ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు, ఎన్ని దెబ్బలు, ఎన్ని భయంకరమైన మాటలు అనుభవించుకుంటూ దేవుని పరిచర్య చేస్తూ వచ్చినాడు కాబట్టి అంత పేరు తెచ్చుకోగలిగినాడు. మనము కూడా స్త్రీలమైన మనము కూడా ఒక గురి కలిగి మన పిల్లల్ని ఆ మార్గంలో పయనించాలి. ఎలా? చాలా మంది స్త్రీలు ఉన్నారు పరిశుద్ధ గ్రంథంలో. ఎప్పుడు మనము గుర్తుకు చేసుకుంటుంటాం ఏమని? హన్నాను గుర్తుకు చేసుకుంటాము, మోషే యొక్క తల్లి యోకెబెదును గుర్తుకు చేసుకుంటాం. కానీ క్రొత్త నిబంధనలో కూడా ఒక తల్లి ఉందండి, మర్చిపోయారు, యూనేకే. ఎవరు? తిమోతి గారి యొక్క తల్లి కదండి. వాళ్ళ అవ్వ యొక్క గుణాలు, తల్లి యొక్క ప్రార్థనా జీవితం, ఇవన్నీ కలబోసుకొని తిమోతి గారు దైవికమైన క్రమంలో కలిగి పౌలు గారి చేత నా ప్రియమైన కుమారుడు, ఎంత ధన్యతమైన కదండి అది. ఒక సేవకుడు పాపరేనండి, మన దైవజనులే. అంతమంది సంఘంలో ఎంతో మంది ఉంటారు, పెద్దలు ఉంటారు, యవనస్తులు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, స్త్రీలు ఉంటారు, యవన స్త్రీలు ఉంటారు, చాలా మంది ఉంటారు. వారిలో ప్రత్యేకమైన వ్యక్తి ఒకరు ఉంటారండి. ఎందుకంటే వారి యొక్క ప్రార్థనా జీవితమేమి, వారి పరిచర్య ఏమైతేమి, సేవకుల యొక్క దగ్గరికి సహకారులుగా ఉండడమైతేనేమి, అన్ని విషయాలలో బాగున్నప్పుడు నా ప్రియమైన కుమారుడు, నా ఆత్మీయ కుమారుడా అనే బిరుదు వస్తుంది. తిమోతి గారి కూడా వాళ్ళ తల్లి ఒక గురి కలిగి పెంచుకోగలిగిందండి. సమూయేలు గారిని బాల్యం నుండి చెప్తూ వచ్చింది, దేవుని సన్నిధానంలో ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని. అదే గురిలో వెళ్ళినాడు, మంచి పేరు తెచ్చుకున్నాడు. మోషే గారిని కూడా తల్లి అదే క్రమంలో జనాంగం పడుతున్న శ్రమలు, ఇబ్బందులు అన్ని పాలు తాపుతున్నప్పుడు, నూరి పోస్తున్నప్పుడు, పెద్దవాడైనప్పుడు తన జనులు ఎవరు, తన సహోదరులు ఎవరు, బానిసలుగా వచ్చినాం కదా, ఇదన్నీ గుర్తెరిగి. ప్రేమైన వాళ్ళరా, నీ కుటుంబం కూడా దేవుని సన్నిధానంలో ఒక గురి కలిగి ఉండాలని. మొదటిగా ఈమె పట్టణాలు కట్టించింది, రెండోదిగా గురి కలిగి ఉంది, మూడోదిగా గొప్ప విశ్వాసం కలిగిన స్త్రీగా ఉందండి. హెబ్రీయులకు రాసిన పత్రిక విశ్వాసం గురించి చాలా చక్కగా రాస్తున్నారు కదండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము, క్రొత్త నిబంధన గ్రంథము. పౌలు గారు హెబ్రీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనంలో, విశ్వాసమనున్నది నిరీక్షించబడు వాటి యొక్క నిజస్వరూపమును
నిరీక్షింప నిజ స్వరూపమును అదృశ్యమైన వాటి ఉన్న రుజువును ఉన్నది.
అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము. విశ్వాసం కలిగి ఉండాలి. ఈ స్త్రీ షేర విశ్వాసం కలిగి ఉంది. ఎలా? ఒక గురి ఎలా కలిగి ఉందో విశ్వాసంతో నేను ఈ పట్టణాలు కట్టించగలను. పట్టణం కట్టించడం అంటే మాటలా? దానికి కావాల్సిన మెటీరియల్ ఏమి? ఇసుక, కంకర. ఇల్లు కట్టే వాళ్ళకి బాగా తెలుసు, సమయానికి పనోళ్ళు వస్తారో రారో తెలీదు కదండి. అలాంటి స్థితిలో ఈమె గొప్ప విశ్వాసం కలిగి దేవుని సన్నిధానంలో మొరపెట్టి, క్రొత్త నిబంధన గ్రంథంలో యేసు ప్రభులు వారు అంటున్నారు కదా, అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే. సాధ్యపరచాలంటే మనం ఏం చేయాలా? విశ్వాసం కలిగి ఉండాలి. ఆవగింజంత విశ్వాసం ఉంటే ఏదైనా మనం సాధించగలము అని ఈ స్త్రీ రుజువు చేసి గొప్ప కార్యాన్ని తన జీవితంలో విశ్వాసంతో 3 పట్టణాలు కట్టిందని మనం చూసినట్లయితే నా సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనంలో అంటారు, స్వబుద్ధిని ఆధారము చేసుకొనక. స్వబుద్ధి అంటే మన బుద్ధి. మన బుద్ధి అయితే ఒకసారి బాగుంటుంది, ఒకసారి బాగుండదు, అది చంచలంగా ఉంటుంది. కానీ దేవుణ్ణి ఆధారము చేసుకొని మనం చేసే ప్రతి పనిలో దేవుణ్ణి ముందు పెట్టుకున్నట్లయితేనా దాంట్లో అభివృద్ధి ఉంటుందంట. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో అంటారు, దేవుని ఆశ్రయించిన స్త్రీలు ఎలా ఉండాలి వాటి గురించి కూడా. ఎప్పుడైతే మనం దేవుని ఆశ్రయిస్తామో అప్పుడు అక్కడ విశ్వాసంతో అనేక పనులు జరుగుతాయని చెప్తున్నారు. భౌతికమైన ఆలోచనలు కాక, భౌతికమైన జ్ఞానం కాక దేవుని ఆలోచనలు మనం తీసుకోవాలంటే పూర్తిగా దేవుని పైన మనం ఆధారపడి ఉండాలంటే. అంత మాత్రమే కాకుండా ఈ స్త్రీ ఏం చేసిందంట, జ్ఞానం కలిగి చక్కగా కట్టుకోగలిగింది. జ్ఞానం లేకోకుండా మనం ఏం పనులు చేయలేమండి కదండి. అదే అంటున్నారు కదా యాకోబు రాసిన పత్రిక ఒక పేజ్ పక్కన తిప్పండి, జ్ఞానం అంటే ఏందో 3వ అధ్యాయము 15వ వచనంలో చక్కగా చెప్తున్నారు. ఇక్కడ 2 జ్ఞానాలు ఉన్నాయంటున్నారు యాకోబు గారు. 3వ అధ్యాయము 15వ వచనము. ఈ జ్ఞానము యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 15వ వచనము.
ఈ జ్ఞానము పైనుండి దిగివచ్చునదిగాక భూ సంబంధమైనదియు ప్రకృతి సంబంధమైనదియు
ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనది ప్రకృతి సంబంధమైనది
దయ్యముల జ్ఞానము వంటిదై ఉన్నదిని.
దయ్యముల జ్ఞానము వంటిదియునై ఉన్నది. చాలండి. ఏ జ్ఞానం కావాలంటే మనకు భూ సంబంధమైన జ్ఞానం అంటే దేవుడిచ్చే పరలోకమైన జ్ఞానం మనకు కావాలా కానీ దయ్యాల జ్ఞానం మనకు అవసరం లేదండి. ఈ స్త్రీ దేవుని సహాయం అడిగింది. ఏమీ లేని చోట్ల 3 పట్టణాలు కట్టించుకోగలిగిందంటే దేవుడిచ్చే జ్ఞానంతో కదండి. దేవుడు మనకు జ్ఞానం ఇచ్చినప్పుడు ఆ స్త్రీ పట్టణాలే కట్టింది. మనము మన కుటుంబాలను కట్టుకోవాలి. ఎలా? జ్ఞానయుక్తంగా. అదే సామెతల గ్రంథం 14వ అధ్యాయం 1వ వచనంలో ఉంది కదా, జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును, మూర్ఖురాలు తన చేతులతో తన కుటుంబాన్ని పెరికి వేయును అని, తన ఇల్లును పెరికి వేయునని. నువ్వు జ్ఞానంగా ఉంటే నీ ఇల్లు కట్టబడుతుంది. నువ్వు అజ్ఞానంలో ఉంటే నీ కుటుంబాన్ని నువ్వే నీ చేతులారా కూల్చుకోగలుగుతావు కదండి. కూల్చుకోవడం మేళ, కట్టుకోవడం మేళ. కట్టుకోవాలంటే దేవుని సన్నిధానానికి రావాలి, దేవునితో మాట్లాడాలి. నీ సమస్తము దేవుని సన్నిధానంలో విప్పేసి, అంటే నీ అంతరంగంలో దాగిన ప్రతిదీ దేవుని సన్నిధానంలో చెప్పి ఆయన నుండి నువ్వు జ్ఞానాన్ని పొందుకోగలిగితే నీ కుటుంబాన్ని నువ్వు చక్కగా కట్టుకుంటావు. చివరిగా చూసినట్లయితే ఈ స్త్రీకి ఉన్న, ఈ షేరాకున్న ఇంకొక లక్షణం ఏమంటే కష్టించే స్వభావం కలిగిన స్త్రీగా ఉంది. కష్టపడే తత్వం. నేటి కాలంలో స్త్రీలకు కష్టపడే స్వభావం లేదండి. బద్ధకంగా ఉంటారు. అన్ని కాళ్ళ దగ్గరికే రావాల. భర్త అనేవాడు ఉదయం వేకుజానే వెళ్ళిపోతాడు పనికి, ఏ పని దొరుకుతుందో ఏమో అని పని పోతాడు, పని చేసుకుంటాడు, ఏ రాత్రికి వస్తాడు. వచ్చేలోగా అమ్మ ఏమన్నా చేసి పెట్టుంటుందా? ఏం చేయరు. నేటి కాలంలో ఎవరు చేయడం లేదు. ఎంతసేపు భర్త అనేవాడే కష్టపడి ఇది చేసుకుని కుటుంబాన్ని ఇది చేసుకుంటాడు. ఎవరో దైవిక భయం ఉండగలిగిన స్త్రీలు మాత్రమే తన కుటుంబాన్ని, తన బిడ్డలకు కావాల్సిన ఆహారాన్ని, సదుపాయాలని సకాలంలో అందించేవారు. కానీ నేటి కాలంలో చాలా మంది చాలా మంది బద్ధకస్తురాలుగా ఉన్నారు. అంత బద్ధకస్తంలో ఉన్నా కానీ ఇరుగు పొరుగు వారిని చూస్తారు, వాళ్ళేం బాగుండారు, మా ఇల్లేమో ఇట్లుంది అంటారు. వాళ్ళు దేవుని సహాయం అడుగుతున్నారు, జ్ఞానం కలిగి ఉన్నారు, గురి కలిగి ఉన్నారు. దేవుని సన్నిధానంలో మొరపెడుతూ విశ్వాసంతో దేవుడు ఇచ్చిన ప్రతి ప్రతి పనిలో వారు నమ్మకంగా వెళ్తున్నారు. కాబట్టి దేవుడు నమ్మకమైన వారికి మెండుగా దీవెనలు ఎలా ఇస్తాడో అలా వారి కుటుంబాలు ఆశీర్వదించబడుతున్నప్పుడు నీవు కూడా ఆశీర్వదించబడాలంటే కష్టించే స్వభావం ఉండాలంట. ఆ కష్టం ఎలా ఉంటుందంటేనా, ఇప్పుడు చదువుకున్నాం కదా 14:1 సామెతల్లో, మనం ఆశీర్వదించబడాలంటే, జ్ఞానంగా ఉండాలంటే మన జీవితాన్ని మనము కట్టుకోవాలంట. మన జీవితాన్ని మనం కట్టుకోవాలంట. రెండవదిగా దేవుని సంఘాన్ని కట్టుకోవాలంట. అంటే ఎలా, ఎవరు కడతారు దేవుని సంఘాన్ని? నోవాహు, నెహెమ్యా, దావీదు దేవుని మందిరాన్ని ఎలా కట్టారో మన కుటుంబాన్ని మనం కట్టుకోవాలి. మూడవదిగా ఇతరుల జీవితాన్ని కట్టాలి. అంటే పాపంలో ఉన్న వారిని నీ ప్రార్థనా జీవితం అంటే నీ సాక్ష్యం ద్వారా వాళ్ళని మార్చి దేవుని సన్నిధానానికి నడిపించేవారుగా ఉన్నారు. అది కష్టించదు. మనం బాగా తెలుసండి, వారి యొక్క మాదిరికరణ జీవితం ద్వారా కొంతమంది ప్రపంచాన్నే మార్చినారు, మరి కొంతమంది అనేకులను దేవుని సన్నిధానానికి నడిపించగలిగిన వారిలో లూదియ ఐరోపా ఖండాన్ని వెలిగించేసిందండి. ఆమె ఒక పొడిని అమ్ముకునే ఆమె దైవజనులు చెప్పే మాటను తన హృదయంలో తన హృదయాన్ని విప్పేసుకొని తెరిచేసి దేవుడి మాటలు భద్రపరుచుకొని, అయ్యా నేను మంచి విశ్వాసనాలైతేనా నా కుటుంబానికి రండి అని తను బాప్తీసం తీసుకోవడం కాకోకుండా తన కుటుంబాన్ని కూడా రక్షించుకొని దైవజనులకు ఆతిథ్యం ఇచ్చిన స్త్రీగా ఉండి, అంత మాత్రమే కాకుండా సువార్తను ప్రకటించింది, అనేకులకు సాక్షిగా ఉంది. అంత మాత్రమే కాకోకుండా మనం చూసినట్లయితే లూదియానైతేనేమి, యునేకేనైతేమి, రాహాబ్ అయితేమి, వీళ్ళందరూ రక్షించబడి ఇతరులను రక్షించుకోగలిగారు. ప్రియమైన వాళ్ళరా, ఈ మాట వింటున్న ప్రియమైన స్త్రీలరా, మీరు రక్షించబడినట్లయితే మీ కుటుంబాన్ని రక్షించండి. ఆ రక్షణలోకి మీరు కూడా కష్టించే స్వభావం కలిగి కష్టపడి ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధానానికి మొరపెట్టినట్లయితేనా ఈ షేరా ఎలా తన కుటుంబాన్ని కట్టుకోగలిగిందో, 3 పట్టణాలు కలిగి కట్టించి తన కుటుంబానికి మంచి పేరు ఏ రీతిగా తీసుకొచ్చిందో, మనం కూడా దేవుళ్ళో మన కుటుంబాలను కట్టుకుందాం, నిండైన ఆశీర్వాదాలు పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడు అయిన తండ్రి, మీ పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. తండ్రి, షేరా యొక్క జీవితాన్ని మేము ధ్యానించున్నాం నాయన. తన కుటుంబము దుఃఖంలో మునిగిపోయింది నాయన, అంధకారంలో ఉంది తండ్రి, కీడులో ఉంది తండ్రి. సమస్తాన్ని తన సహోదరులైతేనే బంధువులైతే తన కుటుంబాన్ని అంతటినీ కోల్పోయినప్పుడు తండ్రి వేదనతో ఉండకోకుండా తన కుటుంబానికి నేను ఒక ఆదరణగా ఉండాలి, తన కుటుంబానికి మంచి పేరు తీసుకురావాలి, తన తల్లిదండ్రులకు ఒక గౌరవమైన స్థితిని నేను కల్పించాలని తలంపుతో తండ్రి మీ సన్నిధానాన్ని వేడుకొని మీరిచ్చే జ్ఞానంతో విశ్వాసంతో గురి కలిగి కష్టించి తండ్రి 3 పట్టణాలు కట్టుకోగలిగింది నైనా. ఒక స్త్రీ ఒక పట్టణాలు తన ఇల్లును కట్టుకోవడానికి ఎంతో కష్టపడుతుంటారు తండ్రి. అలాంటిది ఈ షేర యవన ప్రాయంలో ఉండి తండ్రి ఏ ఒక్కరి సహా అందరినీ కలగొలుపుకొని ఒక పురుషుని మాదిరిగా తండ్రి గురి కలిగి తండ్రి ఒక 3 పట్టణాలు కట్టించి నైనా పరిశుద్ధ గ్రంథంలో తన పేరు లిఖించుకోగలిగింది నైనా. అట్టి విశ్వాసాన్ని తండ్రి మాకు అనుగ్రహించండి నైనా. మా కుటుంబ జీవితాలలో తండ్రి మేమందరము గురి కలిగి మీ ముందుకు సాగుటకు తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ఎక్కడ పడిపోయి ఉన్నారో, ఎక్కడ చెడిపోయి ఉన్నారో తండ్రి, అలాంటి వారిని మీరు లేవనెత్తండి నైనా. గురి కలిగి విశ్వాసంతో తండ్రి మీ సన్నిధానానికి వచ్చి మొరపెట్టే బిడ్డలుగా ఉండుటకు తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తూ, వినే మాటలు ఏ ఒక్కరు వ్యర్థంగా విడిచిపెట్టక వారి హృదయంలో పదిలపరుచుకుని మీ వాక్యానుసారంగా జీవించే మనసును బ్రతుకును ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని వేడుకుంటూ, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ గొప్ప నామం హెచ్చిస్తూ మాకు రక్షకుడు ప్రాణ విమోచకుడు అయిన నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.